పెడతా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. Thank you అన్న. బ్రదర్ ఆదాంతో నాకున్న సంబంధం, సుకుమార్ సార్ మీ జీవితాన్ని గురించి నేను నేర్చుకున్నాను. అండ్ బ్రదర్స్ మంచి, మీరంతా ఎవరు అనుకున్నారు? నాకేమవుతారు మీరు? మీకు నాకు సంబంధం ఏంది? మనంత ఘోర పాపులు అంటాం చూడు. ఎవడో హైదరాబాద్ నుండి వచ్చిండు, వాకింగ్ చెప్పిండు, ఎవరు మాకు తెలియదు. కాదు, మనోడే. ఆమె నన్ను ఒక్కరు అనలే. ఓ మనోడంటే దిక్కు ఇంటికి వస్తాడేమో అన్నం పెట్టాలనా? నిజంగా యేసు ప్రభు దగ్గరికి కూడా తన తమ్ముళ్ళు, అంటే ఆయన పుట్టిన తర్వాత పుట్టిన వాళ్ళు వచ్చి, ఏ శిష్యులను పిలిచి, "ఒరేయ్, మేము వచ్చిన వారిని మా యేసు ప్రభు చెప్పుకోండిరా" అని అన్నారంట. అంటే అప్పుడు ప్రభు అని అంటే, "ఏయ్, ఎవడ్రా నాకు తోబుట్టుడు ఎవడ్రా భయ్, నాకు ఎవరు లేరు" అంటున్నాడు. ఏ ప్రభు, నీ పుట్టినోళ్ళే, మరియమ్మ పుత్రులే. ఏ నాకు ఎవ్వరు లేరురా భయ్, ఎవరైతే నా తండ్రి చిత్తమును చేస్తున్నారో వారే నా తోబుట్టువులు. ఎవరైతే యేసుక్రీస్తు నమ్మి రక్షింపబడి దేవుని సేవ కొరకు కూర్చున్నారో మీరే నా అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు. అది నిజమైన ఆత్మ బంధం. మీరేమని పిలుస్తారు తెలుసా? మీ పాలోడైతే మీరు ఏమంటారంటే, మా రక్త సంబంధం అయ్యా, మా రక్త సంబంధం. ఎవడు చెప్పిండు? మీ రక్తం ఇచ్చి కొన్నారు వాడిని. అసలు రక్త సంబంధికులు ఎవరు? మనం. ఎందుకు? యేసు రక్తము చేత కొనబడ్డాం. ఆమేన్. We are the blood relation. మరి వాళ్ళు బెడ్ రిలేషన్. బెడ్ అంటే ఇక అమ్మా నాన్న కాపురం చేస్తే పుట్టినాం కాబట్టి అది బెడ్ రిలేషన్. ఇది ఇప్పుడు నేనే రిలేషన్? ఆమేన్. యేసు రక్తం చేత కడగబడ్డాం. మీరు నా తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, అమ్మలు, నాన్నలు అందరూ we are the one relation. నేను మా ఇంటికి వచ్చిన తృప్తి ఉంది నాకు. ఆమేన్. నిజం. లేకపోతే నేను దేవుని సేవకున్నే కాదు. వచ్చి అనుకుంటున్నా, అబ్బా బిడ్డలు ఎండలో ఎంత ఆశతో వచ్చారో, నా చెల్లెలు, నా అక్కలు, నా తమ్ములు ప్రభు అని నేను ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే you are my relation. మీరు వద్దన్నా కాదనుకున్నా I am your relation, you are my relation, we are all God's relation. మనమందరం దేవుని పిల్లలం. ఆ రక్త సంబంధాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఒక అన్న, అక్క, తమ్ముడు, చెల్లె, నాన్నతో మాట్లాడినట్టే. ఓకే, ఈ దేవుని మందిరంలో దేవుడు ఎవరిని నింపాలనుకుంటున్నాడో మీకు తెలుసా?